యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం చదువుకుందాము. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ఉన్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని వివరించడానికి దేవుని బిడ్డలైన మీ దగ్గరికి, దేవుని సేవకునిగా మీ దగ్గరికి రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ప్రజలు ఎన్నెన్నో చెప్పుకోవచ్చు, నాస్తికులు ఎన్నైనా మాట్లాడవచ్చు, లేకపోతే స్కెప్టిక్స్ ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎథిస్టులు ఏదైనా మాట్లాడవచ్చు, అగ్నోస్టిక్స్ ఏదైనా మాట్లాడవచ్చు, కానీ దేవుడు మాత్రం నమ్మదగినవాడు. God is so faithful. ఈ నెల 13వ తేదీ జరిగినటువంటి టౌన్ హాల్లో జరిగినటువంటి ఆ ఉద్యోగ కూడికను బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఆ దినము పామ్ సండే, మట్లాదివారం కనుక దాని సందర్భంగా 4 సువార్తల్లో నుంచి ఆ ఆదివారం, ఆ పామ్ సండే రోజు, హోసన్నా సండే రోజు, ప్యాషన్ సండే రోజు యేసు ప్రభు ఏం చేశాడు అనేటువంటి 4 విషయాల్ని తెలియజేయడం జరిగింది. దాని లింకు he must increase అనేటువంటి మా ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. కనుక మీరు దాన్ని, ఆ సందేశం వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. వాళ్ళు హోసన్నా అని కేకలు వేశారు. హోసన్నా అంటే జయము అని ఫుట్ నోట్లో రాయబడింది. వాస్తవంగా హోసన్నా అనేటువంటి గ్రీకు పదం దాని మూల భాషలోని హీబ్రూ పదం హోషియానా. హోషియానా అంటే save us now or save now, మమ్మల్ని రక్షించు. హోసన్నా లేదా హోషియానా అనేది ఒక ప్రార్థన అయి ఉన్నదని, యేసు ప్రభువుకు లేకపోతే ప్రభువుకు ప్రజలు చేసినటువంటి ప్రార్థనలు, 4 ప్రార్థనలు, వాటికి 4 ఫలితాలు, లేకపోతే వాళ్ళని ఏ విధంగా ప్రభువు రక్షించాడు అనే దాని గురించి నేను వివరించడం జరిగింది. కాబట్టి ఈ సందేశాలని మీరు వినడానికి మీకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గత వారంలో పామ్ సండే రోజు మా స్థానిక సంఘంలో ఇచ్చినటువంటి సందేశం కూడా రాజు యొక్క రాక అని, కమింగ్ ఆఫ్ the king అని చెప్పేసి సీయోను కుమారి దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది రాజులు వాళ్ళు ఏం చేశారు, చివరికి సీయోను కుమారి దగ్గరికి వచ్చిన రాజు ఏం చేశాడు అనగా యేసు అనేటువంటి జీసస్ క్రైస్ట్ అనేటువంటి రాజు ఏం చేశాడు అనే దాని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ లింక్స్ అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ సందేశాలు వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చేస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో నాయన మా ప్రియ సహోదరులు సి అనిల్ గారు, housing board colony, AP housing board colony వారు నాయన మీ సన్నిధికి వచ్చారు. వారిని మీరు పిలుచుకున్న విధానం కొరకే మీకు వందనం చేస్తున్నాం. వారు విడిచి వెళ్ళినట్లు సతీమణి, కుమారుడు, కుమార్తె కొరకు, అన్నదమ్ములు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. మా కుటుంబం యొక్క ప్రతి బాష్ప బిందును తుడిచివేసి మీ కార్యములు జరిగించమని అనుకుంటున్నాం. అంతేకాకుండా నాయన బాపట్ల జిల్లా పొన్నూరు ప్రాంతంలో ఉంటున్నటువంటి మీ దాసులు పాస్టర్ మోజస్ నాయుడు గారి కుమారుడు టైఫాయిడ్తోనూ రకరకాల బలహీనతలతోనూ చంద్రపాల్ అనేటువంటి బాబు హాస్పిటల్లో ఉన్నాడు. ఆ బిడ్డను మీరు దర్శించమని కోరుకుంటున్నాం. ఆ బిడ్డకు సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. ఇలా తమ ప్రియుల్ని కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉన్నటువంటి వారి కొరకు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. హాస్పిటల్లో వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ప్రభువా మీరే దర్శించమని, మీ ప్రజలు దర్శించమని కోరుకుంటున్నాం. మీ దాసులు పాస్టర్ రెవరెండ్ వి పుష్పరాజయ్య గారికి ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఇంకను స్వస్థతను మీరు అనుగ్రహించండి. రాబోయే దినాల్లో నేను చక్కగా నడవగలుగుటకు, మునుపట్లాగా పరిచర్య చేయగలుగుటకు సహాయం చేయమని అడుగుకుంటున్నా. మీ దాసుని, దాసురాల్ని, కుమార్తెను, ఆమె కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, ఇంకా మాకు తెలియకుండా అనేక మంది అనారోగ్యాలు, బలహీనతలతో ఉన్నారు. వారిని మీ చేతిలో సమర్పిస్తున్నా. వారందరికీ సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని అడుగుకుంటూ, అయ్యా మా వీక్షకుల్లో ఎవరైనా, మా వ్యూవర్స్లో ఎవరైనా అనారోగ్యానికి గురైంటే వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసు అనేటువంటి ఒక గొప్ప నామంలో వారిని మీరు స్వస్థపరచమని, దర్శించమని అడుగుకుంటున్నాం.
నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడివి, అద్భుతములు జరిగించే దేవుడివి, స్వస్థపరిచే దేవుడివి నాయన. ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తూ మీ అట్టి కార్యములు జరిగించి మీరు చేయమని వేడుకుంటాను. ముందున్న సమయం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం, నిన్నటి ఎపిసోడ్లో సంఘము ఒక కుటుంబం, Church is a family, church is a spiritual family, church is a bigger family than a local family. ఒక ఫిజికల్ ఫ్యామిలీ కన్నా, భౌతికమైనటువంటి కుటుంబం కన్నా పెద్దదైనటువంటి ఆత్మీయ కుటుంబాన్ని గురించి మనం సంఘము అని అనుకుంటున్నాం. అది క్రీస్తు శరీరము. సంఘము అనేటువంటి ఆ వ్యవస్థకి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. అనగా హెడ్ క్రీస్తు, అనగా మెయిన్ క్రీస్తు, అనగా ఆయన పునాది ఆయనే, మూలరాయి ఆయనే. అంతేకాకుండా ఆయన శిరస్సు అయి ఉన్నాడు. Is important person to the church. ఏ సంఘమునైతే తాను ఏర్పరచుకున్నాడో ఆ సంఘము కోసం రక్తం కార్చి సంఘాన్ని విమోచించి లోకములో ఉన్న సంఘాన్ని, అరణ్యములో ఉన్న సంఘము అంటున్నప్పుడు అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో స్టెఫను అరణ్యములోని సంఘము అన్నాడు. అరణ్యములోని సంఘము అన్నప్పుడు the church in the wilderness, the congregation in the wilderness అంటున్నప్పుడు అది ఒకప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి congregation. It was the same church that was in Egypt. ఐగుప్తులో ఉన్నటువంటి అదే మందిరము టైపు, లేకపోతే అదే సంఘము అరణ్యములోకి దాన్ని తీసుకుని వచ్చాడు. అదొక కుటుంబం, that's a big family. 12 గోత్రాలు, గోత్ర పెద్దలు, గోత్ర సభ్యులు అందరూ కలిసినటువంటి సుమారు 20 లక్షల మంది కలిసినటువంటి బిగ్ ఫ్యామిలీ, హ్యూజ్ ఫ్యామిలీ. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, సంఘము ఒక కుటుంబమే. Church is a family. ఎందుకు అంటే 4 కారణాలు చెప్పుకున్నాం. ఒకటి, సమిష్టిగా ఉంచుకున్నారు కాబట్టి. They kept everything in common. ఇది నాది అని కాకుండా ఇది మనది. నాది అనేటువంటి ఆ ప్రకటనలో నుంచి మనది అనేటువంటి భావనలోకి రావాలి. ఈరోజు నాది, నా వాళ్ళు, మా క్యాస్టు, మా ప్రజలు, మా వాళ్ళు అనేటువంటి ఆ ఫీలింగ్ అంత మంచిది కాదు. నా బంధువులు, నా రక్త సంబంధికులు, నా భార్య తరపున వాళ్ళు, లేదా నా భర్త తరపున వాళ్ళు, లేకపోతే ఇలాంటి విభజనలు అంత సమంజసం కాదు. వాళ్ళు సమిష్టిగా ఉంచుకున్నారు. రెండోది, వాళ్ళు పంచిపెట్టారు. ఎవరికి అక్కరుందో దాన్ని అబ్జర్వ్ చేసి, దాన్ని గమనించి వారికి ఉన్నటువంటి ఆ ఇన్కమ్ను బట్టి, ఇన్కమ్ ఉంది అపోస్తుల పాదాల దగ్గర ఉన్నటువంటి ఆ ఇన్కమ్ను బట్టి దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది ఎక్స్పెన్సెస్ కిందకి చూపిస్తున్నారు. అనగా వాళ్ళకు ఒక ఆడిట్ సిస్టము లేకపోతే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఉన్నాయి చేయాలని కాదు నా మాటలకు ఉద్దేశం. ఉన్నాయో లేదో మరి మనకు తెలియదు, ఆ లెక్కలు ఎవరు ఎవరు చూపిస్తున్నారో తెలియదు. ట్రెజరర్ అయినటువంటి యూదా ఇస్కరియోతు చనిపోయాడు. ఆయన స్థానంలో వచ్చినటువంటి మరొక అపోస్తులుడు మళ్ళీ ఆయనకు అదే బాధ్యత అప్పగించారో, వేరే వాళ్ళు ఎవరైనా ట్రెజరర్ బాధ్యత తీసుకున్నారో, అసలు ట్రెజరర్ పోస్టులు ఇటువంటివి ఉన్నాయో లేదో మరి తర్వాత కొనసాగి మనకు తెలియదు. అపోస్తులు ఉన్నారు. 6వ అధ్యాయంలో డీకన్స్ ఉన్నారు, అనగా పరిచారకులు ఉన్నారు. తర్వాత సువార్థికులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. సరే, ఇది ఇలా జరుగుతుంది వ్యవస్థ. సంఘము ఒక కుటుంబంగా ఉంది, వాళ్ళు పంచిపెట్టుకున్నారు. డిస్ట్రిబ్యూషన్. ఆ డిస్ట్రిబ్యూషన్లో ప్రేమ కనిపించాలి, పంచిపెట్టడంలో ప్రేమ కనిపించాలి. 2వ అధ్యాయంలోనూ 3, 4 అధ్యాయంలో పంచిపెట్టడంలో ప్రేమ కనిపించింది. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో పంచిపెట్టాలి అని రోమాపత్రిక 12వ అధ్యాయంలో రాయబడింది. శుద్ధ మనసు లేకుండా చేస్తే అది పక్షపాత ధోరణిలో సాగించినట్టు అవుతుంది. దేవుని స్తోత్రం. అలా పంచిపెట్టినప్పుడు వాళ్ళందరూ ఈక్వల్ అయిపోయారు. ఈక్వాలిటీ, ఒక సోషల్ ఈక్వాలిటీ వచ్చింది, ఒక ఫైనాన్షియల్ ఈక్వాలిటీ వచ్చింది, ఆర్థికపరమైన సమానత వచ్చింది, ఒక సాంఘికపరమైన సామాజిక పరమైన సమానత్వం వచ్చింది. ఇంకా అక్కడ క్యాస్ట్ సిస్టమ్ అనేది లేదు. యూదా మతంలో ఉన్నప్పుడు డివిజన్స్ ఉన్నాయి. క్రీస్తు సంఘంలోకి వచ్చిన తర్వాత అంతా ఒకటే. విశ్వసించిన వారందరూ ఏక మనసు ఏకాత్మ గలవారై ఉన్నారు. అయిపోయింది. వాళ్ళు పెద్దోళ్ళు లేరు, చిన్నోళ్ళు లేరు, మీరు మాకన్నా పెద్దోళ్ళు, మేము మీకన్నా చిన్నోళ్ళం అనేటువంటి ఆ చిన్న చూపులో పెద్ద చూపులో లేవు అక్కడ. 6వ అధ్యాయంలో ఆ పంచిపెట్టే దగ్గర విధవరాండ్లను చిన్న చూపు చూసి పంచిపెట్టారు. అది సమస్యను సృష్టించింది. చిన్న చూపు అనేది ఎప్పుడు సమస్యను సృష్టిస్తుంది. అలాగని ఒక వ్యక్తిని తక్కువ అంచనా వేయకూడదు, అలాగని ఎక్కువ అంచనా వేయకూడదు. గొలియాతును ప్రజలు ఎక్కువ అంచనా వేశారు, విధవరాండ్లను చిన్న చూపు చూశారు, తక్కువ అంచనా వేశారు. ఆ విధవరాండ్లు దుఃఖముతో ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు దైవ కార్యాలు జరిగే అవకాశం ఉంది. సరే, దేవుని స్తోత్రం. మూడోది, అదొక ఫ్యామిలీ.
అంటే ఎందుకు చెప్పుకున్నాము అంటే, they all gathered, they become one. ఒక్క మనుషుడైనట్లు వాళ్ళ మధ్యలో యూనిటీ ఉంది, వాళ్ళ మధ్యలో హార్మనీ ఉంది, వాళ్ళ మధ్యలో అనైక్యత లేదు. అనైక్యతకే అంత పలుక్కున్నారు వాళ్ళు. ఎందుకంటే ఎంతకాలం ఇలా అనైక్యతగా ఉంటాం, ఎంతకాలం విభజించబడినట్టుగా ఉంటాం, ఎంతకాలం ఇలా కుక్కలు చింపిన విస్తరలాగా ఉంటాం? నో, మనం కలిసి ఉండాలి. క్రీస్తులో, క్రీస్తు శరీరములో అవయవాలమై ఉన్నాం. We are all one. మీరు ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడితిరి. You people are called to be parts in a body, in a same body. వేరు వేరు శరీరములో అవయవాలుగా ఉండడానికి కాదు, ఒక్క శరీరంలో అవయవాలుగా ఉండడానికే మనం పిలువబడ్డాం. మొదటి శతాబ్దం వాళ్ళైనా 21వ శతాబ్దం వాళ్ళైనా ఒకే ఒక శరీరములో ఉండాలి. లోకము క్రీస్తు విరోధి శరీరములో ఉంటున్నప్పుడు సంఘము క్రీస్తు శరీరములో ఉంటుంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. The church is in the body of Christ, but the world is in the body of Antichrist. దేవుని స్తోత్రం. వారు ఏక మనస్కులయ్యారు. భిన్న మనస్కులుగా ఉన్న వారిని ఏక మనస్కులుగా చేశాడు. మూడోది, వారు ఆనందముతో ఆహారాన్ని పుచ్చుకున్నారు. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 22వ వచనంలో పౌలు గారు గద్దించారు, ఏమండి మీకు ఇల్లు లేవా, పోయి తినండి మీరు, ఏంది ఇక్కడ తినేదేంటి? ఒకడికన్నా మరి ఒకడు ముందుగా వచ్చి తిని మత్తుడు అవుతున్నాడు, మత్తుడై పడిపోవడం ఇవన్నీ అవసరమా? ఈ దేవుని మందిరం కాదా? దేవుని మందిరాన్ని మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ఖండించినటువంటి పౌలు ఇక్కడ కామన్గా అందరూ వండుకొని తింటున్నారు. ధనము, ఆస్తిపాస్తులు ఇవన్నీ అపోస్తుల పాదాల దగ్గర ఉన్నాయి. స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సంఘములో ఒక ఫీలింగ్ ఏర్పడింది, మనమంతా ఒక కుటుంబం, సంఘం ఒక కుటుంబం అనే నినాదాలు వాళ్ళు చెప్పుకోలేదు, వాళ్ళు ప్రకటనలు చేయలేదు. కానీ ఈ వాక్య భాగాలు 2వ అధ్యాయంలోని ఈ వాక్య భాగాలు చదివినప్పుడు చర్చ్ని మనం ఒక ఫ్యామిలీగా చూడొచ్చు. ఈ ఫ్యామిలీకి హెడ్ తండ్రి, తండ్రి అయినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే క్రీస్తు శరీరమునకు శిరస్సు కాదా? క్రీస్తు శిరస్సు అంటున్నప్పుడు తండ్రి శిరస్సు అనే, పరిశుద్ధాత్ముడు శిరస్సు అనే. అలాగని మూడు శిరస్సులు ఉన్నాయని కాదు, శిరస్సు ఒకటే. శరీరం ఒకటైనప్పుడు మూడు శిరస్సుల యొక్క అవసరం ఏంటి? శరీరం ఒకటైనప్పుడు రెండో నాలుగో శిరస్సుల యొక్క అవసరం లేదు, శిరస్సు ఒకటే. ఆ శిరస్సులో, దేవత్వపు శిరస్సులో, సంఘము యొక్క దేవత్వపు శిరస్సులో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉన్నారు. దేవుని స్తోత్రం.
వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. సంఘాన్ని విభజించాలని, విభజించి పాలించాలని డినామినేషన్లు వచ్చాయి. రకరకాల డినామినేషన్లు వచ్చాయి. కొన్ని వందలాది వేలాది డినామినేషన్లు వచ్చాయి. ఇవి సంఘ ఐక్యతను దెబ్బతీసేవి. సంఘము లోకముతో పోరాడడం సంగతి పక్కన పెట్టేసి సంఘమే చీలిపోయి సంఘములో సభ్యులు ఒకరితో మరొకరు వాదులాడుకుంటూ పోటీ పడుతూ పోరాటం చేసుకుంటూ గడుపుతున్నటువంటి సమయాలు ఇవి. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ఆలోచిద్దాం. సంఘము ఒక కుటుంబం కనుక ఆ కుటుంబంలో సభ్యులుగా కొనసాగండి, కుటుంబంలో దైవికమైన ప్రేమను అనుభవిస్తూ ముందుకు సాగండి అని కోరుకుంటూ ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం. అపోస్తుల కార్యములు 2:38.
పేతురు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
ఎస్. Peter replied, repent and return to God. రండి, ఇప్పటికే ఎంత దూరం అయిపోయారు, చాలా దూరం అయిపోయారు, దూరదేశానికి వెళ్ళిపోయారు, తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమార్తెలు అయ్యారు. No problem, come back. It's a time to come back. ఇది తిరిగి రావాల్సిన సమయం. And each one of you must be baptized in the name of Jesus. పశ్చాత్తాపడడం మాత్రమే కాదండి, మీరు బాప్తిజం తీసుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి అని ఆయన చెప్తున్న మాటల్ని మనం అర్థం చేసుకుంటాం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. 2వ అధ్యాయం 38వ వచనం.
పేతురు ఈ విధంగా జవాబు చెప్పాడు, మీలో ప్రతి ఒక్కడు
ఎస్, మీలో ప్రతి ఒక్కడు, ఈ స్పందించిన వాళ్ళలో ప్రతి ఒక్కడు, ఈ 3000 మందిలో ప్రతి ఒక్కడు, అయ్యలారా సహోదరులారా మేమేం చేతుము అని అడిగిన వారిలోని వాళ్ళందరితో
పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందాలి, అప్పుడు మీరు పాపాలు క్షమించబడతాయి,
స్తోత్రం,
మీకు పరిశుద్ధాత్మ పవిత్రాత్మ వరం లభిస్తుంది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక భాషలో కొన్ని పదాలు మారాయి కానీ భావం మారలేదు. భాష మారింది కానీ భావం మారలేదు. భావం మారినప్పుడు ఇక మూల భావాన్ని తప్పించి కొత్త భావాలు వచ్చినప్పుడు మనం ఇంకా ఒక్కో తరములో ఒక్కో బైబిల్లో కొత్త భావాలు వస్తే అసలు భావాలు అంతర్ధానం అయిపోతాయి, అదృశ్యమైపోయే అవకాశం ఉంది. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు విశ్వాసుల ప్రయాణం. ప్రయాణం అంటే మనం ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్దాం. ప్రయాణం అంటే స్తంభించిపోయి ఉండడం కాదు. ఐగుప్తు నుంచి అరణ్యం, అరణ్యం నుంచి వాగ్దాన దేశం ప్రయాణం. వారు కృప వెంబడి కృపను అనుభవిస్తారు, కృప నుంచి మరో కృపలోకి. వారు నానాటికి బలాభివృద్ధిని పొందుతారు అని రాయబడింది 84వ కీర్తనలో. They go from strength to strength.
రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మహిమ నుండి అధిక మహిమకు మనం వెళ్తున్నాం. ఒక విశ్వాసి ప్రయాణిస్తున్నాడు. ఆగిపోయినోడు కాదు విశ్వాసి, సాగిపోతున్నాడే విశ్వాసి. ఇంతకుముందు సాగుతున్నాను, ఇప్పుడు ఆగిపోయాను, ఆగిపోయి 5 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు అయింది అని చెప్పడంలో అర్థం లేదు. ఆగిపోయినోడు ఆగిపోయినట్టుగా ఉంటావు. స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసుల యొక్క ప్రయాణాలు మన మూల వాక్యంలోంచి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ 1, వాళ్ళ ప్రయాణము పాపము నుంచి పశ్చాత్తాపములోకి. The journey of a believer is from sin to repentance. అనగా ఒక పాపి పాపంలో ఉంటాడు. ప్రతివాడు పాపే, ప్రతివాళ్ళు పాపలే, ఏ భేదం లేదు. అందరూ పాపం చేశారని చెప్తుంటే నేను పరిశుద్ధుణ్ణి, నేను భక్తుణ్ణి అనుకోవడం ఎంత వంచన. మనం పుట్టుక ద్వారా, పుట్టుక నుంచే మనం పరిశుద్ధులమైన వాళ్ళం కాదు. ఈ మార్గ మధ్యలో మనకేవో అలవాట్లు అబ్బాయి, మనకు చెడు. దేవుడు తన బిడ్డల్ని లేదా అందరినీ యథార్థవంతులుగా పుట్టించాడండి. కానీ వాళ్ళు వివిధ తంత్రాలు కల్పించుకున్నారు. ఆరంభం బాగానే ఉంది, రాను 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 సాగే కొద్దీ ఆరంభంలో బాగానే ఉన్నారు. ప్రభు చెప్పినట్లుగా తోటను సేద్యపరుస్తూ, తోటను కాపాడుకుంటూ, ఆ పండ్లు తింటూ, అభివృద్ధి చెందుతూ, విస్తరిస్తూ, ఆజ్ఞాతిక్రమం చేయక అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమైంది? సడన్గా దాని ఫలితంగా తోటలోంచి తరిమి వేయబడ్డారు కదా. దేవుని బిడ్డలారా జాగ్రత్త. దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, దేవుని ఆజ్ఞలు నెరవేరుస్తున్నప్పుడు మనం దైవికమైన భద్రతలో, దైవికమైన సమృద్ధిలో ఉంటాం. లేదంటే you are get out, నువ్వు తరిమి వేయబడతావు. చూసారా? జంతు రూపంలోకి వెళ్ళిన మానవుణ్ణి, అనగా రాజే అలా మారినప్పుడు దానియేలు గ్రంథంలో అతను తరుముబడ్డాడు. అరే ఇదేంటి వింత జంతువు, వింత జీవి మన దగ్గరికి వచ్చింది అన్నట్టుగా. రాజు అనే సంగతి మర్చిపోయి ఉంటారు. రాజే మా రాజు ఇలాగుంటాడు, నెబుకద్నెజరు రాజు ఇలాగుంటాడండి, ఇతనెవరు? అయ్యేంటి ఆ పక్షికి ఉన్నటువంటి రెక్కల్లాగా లెక్కలేంటి, ఆ గోల్డ్ ఏంటి? రాజు కాదండి. ఈ పక్షిని, కొత్త జీవిని సింహాసనం మీద కూర్చోబెట్టేటువంటి ధైర్యం వాళ్ళకి ఎవరికి లేదు. ఆ సమయంలో దానికి బదులుగా ఎవరో ఇన్ఛార్జ్, ఎవరో రాజు అయి ఉంటారో, అది వేరే విషయం. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయము, పాపము నుండి పశ్చాత్తాపములోకి పయనించాలి. చేసిన పాపాల్లోంచి నేనేం చేశానండి, మీరు ఎవరైనా చూసారా? ఆధారాలు ఉన్నాయా? ఏమైనా వాయిస్ మెసేజ్లు ఏమైనా ఉన్నాయా? లేకపోతే రికార్డింగ్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నాను. ఒక మనిషి దగ్గర లేకపోవచ్చు, కానీ స్వర్గంలో ఆధారాలు ఉన్నాయి, అవన్నీ భద్రపరచబడి ఉన్నాయి. ప్రవీణ్ పగడాల గారి కేసులు కొట్టేశారు. ఇక ఇంతటితో ఆగిపోవాలి. ఎవరైనా దీని గురించి మళ్ళీ ఏదైనా మాట్లాడితే బెదిరింపులు, మళ్ళీ కేసులు పెడతాము, అవి ఇవన్నీ బెదిరింపులు.
ఒకవేళ మీ దగ్గర హత్య అనడానికి ఆధారాలు ఉంటే చూపించండి అంటున్నారు. ఇది ఎంత పిచ్చి మాట చూడండి. ప్రజల పని, ప్రజల అనుమానాలు వచ్చినప్పుడు అనుమానాలకి అది అలా కాదు అని మీరు నిరూపించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకెవరైనా కానీ ఆధారాలు చూపించాల్సిన సామాన్యుడు కాదు, ఆధారాలు చూపించాల్సిన అధికారులు చూపించాలి. మీరు ప్రయత్నం చేశారు, మీరు ఎన్నెన్నో రకరకాల ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేసి బయటపడిన సమాచారం మీరు ఇచ్చారు. ఇన్వెస్టిగేషన్ యొక్క అవసరం ఉంది ఇక్కడ? చూడండి ఎంత విచిత్రంగా ఉంది చూడండి. ఇన్వెస్టిగేషన్లో తేలిన కొత్త విషయాలేం లేవు, అన్ని పాత విషయాలే. అన్ని పాత విషయాలు చేసినప్పుడు ఇన్వెస్టిగేషన్ యొక్క అవసరం ఏంటి? అప్పుడు ఇన్వెస్టిగేషన్ తప్పుదారి పట్టిందని అర్థం చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఏం చెప్పారో, తాగాడండి, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడని వాళ్ళు ఎవరో సీసీ ఫుటేజ్లు అనధికారంగా రిలీజ్ చేశారు. రిపోర్టు దాని ప్రకారమే వచ్చింది. దర్యాప్తు అంటే దర్యాప్తు చేయడంలో ఏదో దగా ఉందని అర్థం. మనం వీటిని గురించి మాట్లాడడం లేదు, కాకపోతే కొద్దిగా బాధ కొద్దిగా చెప్తున్నాను అంతవరకు. వాళ్ళు ఏం చెప్పారో వీళ్ళు కూడా చిలక పలుకులాగా ప్యారెట్స్ లాగా పోలీసు వాళ్ళు అదే చెప్పారు. అంతమించి కొత్తగా చెప్పిందే ఉంది. ఏమంటే సాధారణంగా ఊహించి చెప్పడానికి ఇమాజినేషన్కి ఇన్వెస్టిగేషన్కి తేడా ఉంటుంది. ఇమాజినేషన్ బహుశా అతను చంపాడండి, ఊహ, అది కరెక్ట్ కాకపోవచ్చు, కాకపోవచ్చు. కానీ ఇన్వెస్టిగేషన్ అలా కాదు. ఇన్వెస్టిగేషన్ ఊహల మీద ఆధారపడి ఉండకూడదు. ఇన్వెస్టిగేషన్ అవునండి మేము ఆ స్పాట్కి వెళ్ళాము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ సీన్ని మళ్ళీ రీక్రియేట్ చేసాం. ఎలాగ ఒక వ్యక్తి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలా పడిపోతాడు, ఎంత దూరం పడిపోతాడు, ఎలా పడిపోతాడు, ఏ డైరెక్షన్లో వెళ్తే, ఇవన్నీ మేము ట్రైల్ వేసి చూసాం, దాన్ని సీన్ క్రియేట్ చేసాం. ఇదేమి లేకుండా ఇన్వెస్టిగేషన్, ఇమాజినేషన్ ఒకటే, ఇన్వెస్టిగేషన్ ఒకటే. మీ దగ్గర అంటే ఆధారాలు ఉంటే చూపించండి అంటే ఎంత పోలీసుల ప్రభుత్వం యొక్క వైఫల్యం ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం. క్రైస్తవ లోకం ఇవన్నీ తెలిసినప్పటికీ మాట్లాడలేక నేడు జరుగుతున్నటువంటి నియంతృత్వంలో, నాయకత్వం కాదు ఇది, నియంతృత్వం అంటే కొన్ని గొంతుకలు నొక్కి, మాట్లాడే గొంతుకలు నొక్కి, మాట్లాడే వాళ్ళని ఆపేసి, మాట్లాడే వాళ్ళని బెదిరిస్తూ, ఈ దేశంలో ప్రజాస్వామ్యమే కానీ ప్రశ్నించే అధికారం లేనట్టుగా ఉంది. ఇదే దీనికన్నా రాజరికపు పరిపాలనే బెస్ట్ అనిపిస్తుంది. వాళ్ళని మాట్లాడే ఛాన్స్ ఇస్తున్నారు, వీళ్ళు మాట్లాడి ఇంకా మీదట మాట్లాడడానికి వీలు లేదంటున్నారు. అధికారులు కూడా అమ్ముడు పోయి నిజంగా సత్యాన్ని అసత్యం చేయడం, అసత్యమే నిజమని నమ్మింపజేయడం ఎంత విచారకరం. సరే, వీటన్నిటిలోకి మనం వెళ్ళలేదు. ఒక విశ్వాసి పాపము నుంచి పశ్చాత్తాపంలోకి ప్రయాణించాలి. రెండోది, ఒక విశ్వాసి పశ్చాత్తాపంలోనే ఆగిపోకుండా పశ్చాత్తాపంలోంచి బాప్తీసపు అనుభవంలోకి రావాలి. మీరు మారు మనసు నొంది బాప్తీసం పొందండి బాబు.
Get up and take water baptism. మీరు బాప్తిజం తీసుకోండి అని పేతురు మేమేం చెయ్యాలి అని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పాడు. మీ ఇష్టం, మీకు తోచింది చేయండి అని కాదు, మీకు తోచింది చేసేయడానికి వీల్లేదు. ఒక విశ్వాసిగా మనకి ఇష్టం వచ్చింది చేయడానికి లేదు. నాకు తాగాలనిపించింది నేను తాగాను, నాకు సిగరెట్ కాల్చాలనిపించింది నాకు కాల్చాను, నేను పలాని పని చేయాలనిపించింది నాకు చేశాను, నేను ఒకతన్ని చంపాలనుకున్నాను చంపేశాను, నేను ఒకతన్ని పచ్చి బూతులు తిట్టాలనుకున్నాను తిట్టేశాను. నో, ఇవన్నీ చేయడానికి నీకు లైసెన్స్ లేదు. ఇవన్నీ చేసేటువంటి ఒకప్పుడు నీ పాత జీవితంలో నువ్వు చేసావు. నాకు అన్ని విషయంలో స్వాతంత్రము కలదు, కానీ అన్నీ చేయదగినవి కాదు. అది పౌలు చెప్పిన విషయం. కారణం ఏంటంటే అన్ని క్షేమాభివృద్ధిని కలుగు చేయవు, అన్ని దేవుని నామానికి మహిమ కలుగు చేయవు. అటువంటిప్పుడు నేను ఎందుకు చేయడం? ఈ నరహత్య చేయడం వల్ల నాకేం లాభం? ఆత్మీయంగా ఏం లాభం? 4 బూతు మాటలు తిట్టాను, నాకు ఆత్మీయంగా ఏం లాభం? ఒక బాటిల్ మందు తాగాను, నాకు ఆత్మీయంగా ఏం లాభం? అటువంటిప్పుడు వీటన్నిటిని నేను దూరం చేసుకోవాలి. నాకు ఆత్మీయ ప్రయోజనం లేదు, ఇతరులకు క్షేమాభివృద్ధి లేదు, దేవునికి మహిమ లేదు, ఇంకెందుకు ఆ పనులు చేయడం? మనం చేస్తున్న ప్రతి పని విషయంలో 3 విషయాలు మనం అట్లీస్ట్ ప్రశ్న వేసుకోవాలి. ఒకటి, దీనివల్ల నాకు ఆత్మీయంగా ఏం ప్రయోజనం? ఓ సినిమా హాల్కి వెళ్ళాలనుకున్నాను, సరే వెళ్ళాలి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఓ 1000 రూపాయలు 2000 ఉన్నాయి, సరే వెళ్ళిపోదాం నేను. కానీ ఫస్ట్ ప్రశ్న, దీనివల్ల నాకు ఆత్మీయ ప్రయోజనం ఏంటి? సరే ఏమి లేదు, జీరో. సరే దీనివలన ఇతరులకు ఏమన్నా ఆత్మీయ ప్రయోజనమా? ఫలాని సహోదరుడు సినిమా థియేటర్లో చూశాడండి, దేవుని స్తోత్రం అండి, హల్లెలూయా అని అతను కూడా చెడిపోతాడు, అతను కూడా పక్కదారి పట్టే, దానివల్ల అతనికి ఏం ప్రయోజనం? అతనికి క్షేమాభివృద్ధి లేదు. సరే మూడోది, దేవుని నామానికి మహిమ కలుగుతుందా? అటువంటిప్పుడు ఎందుకు ఈ పని? అందుకని మనం ఆపేస్తాం. నాకు అన్ని విషయముల్లో స్వాతంత్రము కలదు, అలాగని అన్నీ చేయదగినవి కాదు. దేవుని స్తోత్రం. విశ్వాసి పశ్చాత్తాపం నుంచి బాప్తిసపు అనుభవంలోకి రావాలి. మూడవదిగా, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. 2వ అధ్యాయం 38వ వచనం. ఈ 3 పాయింట్లకి అదే రెఫరెన్స్ కనుక మనం రెఫరెన్స్ మళ్ళీ చదవడం లేదు, అదే మన మూలవాక్యం కనుక. ఒక విశ్వాసి పాపము నుండి పశ్చాత్తాపానికి ప్రయాణించాలి, పశ్చాత్తాపం నుంచి నీటి బాప్తీసానికి ప్రయాణించాలి, నీటి బాప్తీసం నుంచి పరిశుద్ధాత్మ బాప్తీసానికి ప్రయాణించాలి. అంతేనా ప్రయాణం? అంతేనా? పశ్చాత్తాపం అనే మజిలీ దాటుకొని, నీటి బాప్తీసం అనే మజిలీ దాటుకొని, పరిశుద్ధాత్మ బాప్తీసం అనే మజిలీ దాటుకొని, అంతేనా? ఆగిపోవడమేనా? కాదు. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయంలో రాయబడింది 8వ వచనం. మన సమయం లేదు కనుక నేనే చదివేస్తాను అక్కడ రాయబడిన మాటలు. స్తోత్రం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. శక్తి నొంది 4 గోడల మధ్యలో ఉండెదరు అని కాదు, శక్తి పొందుకొని 4 దిక్కులకు వెళ్తారు మీరు. యూదయ, సమరయ, లేకపోతే యెరూషలేములోను, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. సాక్షులై ఉంటారు అంటే సేవ చేస్తారు, అంటే పరిచర్య చేస్తారు.
ఒక విశ్వాసి లేకపోతే ఒక మనిషి, ఒక వ్యక్తి పాపములో నుంచి ప్రయాణం చేసి అతడు పశ్చాత్తాపంలోకి వచ్చి, పశ్చాత్తాపం నుంచి ప్రయాణం చేసి బాప్తిజంలోకి వచ్చి, బాప్తిజంలోంచి ప్రయాణించి పరిశుద్ధాత్మ బాప్తిజంలోకి, పరిశుద్ధాత్మ నింపుదలలోకి, అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం చేసి పరిచర్యలోకి రావాలి. కాబట్టి విశ్వాసి యొక్క ఈ 4 ప్రయాణాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇట్టి 4 ప్రయాణాలు చేసిన అనుభవాలు ఉన్నట్లయితే మనం పరలోకపు గమ్యాన్ని చేరుకుంటాం, లేదంటే ఇక్కడ ఆగిపోతాం. పరలోకపు గమ్యాన్ని చేరుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.